Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. సర్వోన్నతుడైన దేవాది దేవుడు ఈ దినమునకు గాను మరొక వాగ్దానమునిచ్చి మనల్ని ఆదరిస్తుండగా ఆ వాక్యమును గైకుంటూ ముందుకు కొనసాగుదామండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారండి. ఆ వాక్యము, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఈ రెండింటికి రెండు విరుద్ధమైంది కదండి. శ్రమ అయినా బాధ అయినా ఒకటి ధూళిలో నుంచి, ఇంకొకటి భూమిలో నుంచి, అంటే ఇహలోకపరమైనటువంటి కళ్ళతో చూస్తున్నటువంటి వాటిని బట్టి పుట్టదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే మరి ఎలా కలుగుతుంది? మన దగ్గర అయితే ఉంది కదా అది, ఆ శ్రమ అన్నది ఉంది. శ్రమ అంటే ఏంటి? మనం పడుతున్న కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కరువులు, కన్నీళ్ళు, రోదనలు, ఇది అసమాధాన స్థితి, అస్వస్థతలు, ఇదే కదండి ఉండేది. వీటినే కదా శ్రమ అని అంటాము. సో ఈ శ్రమలో ఈ శ్రమ ఎక్కడి నుంచి ఉండదు అని అంటున్నాడు దేవుడు. ఈ శ్రమ ఎక్కడో గాలికి అటు ఇటు ఎగిరే ధూళిలో నుంచి పుట్టదు అని దేవుడు అంటున్నాడు. ఆ తర్వాత బాధ భూమిలో నుండి మొలవదు అంటే నీ బాధను నువ్వు తీసుకెళ్ళి భూమిలో విత్తితే అది మళ్ళీ మొలకెత్తి ఇంకా మహావృక్షముగా వారి నిన్ను బాధ పెట్టదు. కాబట్టి శ్రమ ఎక్కడ నుంచి వస్తుందో ముందు అది గ్రహించాలి. ఆ తర్వాత బాధ ఎక్కడ నుంచి నీకు కలుగుతుందో దాన్ని మనం గ్రహించాలి. ఈ మర్మాన్ని దేవుడు ఈ వాక్యము ద్వారా ఈ ఉదయకాల సమయంలో మన దగ్గరకు వచ్చి మనతో వాక్యముగా ఇచ్చి మాట్లాడుతున్నాడండి. కాబట్టి ఈరోజు ఇహలోకపరంగా మనము కొన్ని విషయాల్లో కృంగిపోతూ ఎంత విశ్వాసులమైన వాక్యములో ఉన్నా కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనల్ని ఆదరించే వాళ్ళు లేక, అంటే ఆదరణ అంటే వాక్యము ద్వారా బలపరిచే వాళ్ళు లేక, ధైర్యం చెప్పేవాళ్ళు లేక, సో నీ దగ్గరికి వచ్చి ఇంకా నీ మీద నాలుగు రాళ్ళు వేస్తా అంటే నాలుగు మాటలు అంటూ నిన్ను ఇంకా ఉన్న స్థితిలోనే కృంగదీసే వాళ్ళు ఉన్నారేమో. ఆ స్థితిలో నువ్వు ఉన్న శ్రమ మహారోదనగా నీకు అనిపించవచ్చు, వేదనగా అనిపించవచ్చు. మరి ఆ సమయంలో నువ్వు దేవుని దగ్గరికి చేరినప్పుడు దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఆ భరోసా ఏమై ఉంది, ఆ ధైర్యం ఏమై ఉంది, ఆ యొక్క వివరణ ఏమై ఉంది వాక్యము ద్వారా అంటే, శ్రమ ధూళిలో నుండి పుట్టదు అంటే ఇది నీ బాహ్యంగా నువ్వు చూసే విధంగా ఎక్కడి నుంచో వచ్చేయలేదమ్మా. అది ఈ శ్రమ అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? కొన్ని స్వతహాగా స్వభావం వలన పుట్టిందై ఉండవచ్చు మన నీతిని బట్టి, ఇంకొన్ని మన ఆలోచనలను బట్టి మనం కావాలని దేవుడు వద్దు అని అన్న పని చేయడము ద్వారా వచ్చిన శ్రమే అయి ఉండవచ్చు. కొన్ని ఎంత యథార్థముగా ఉన్నా కూడా యోబు వలె శోధించడానికి ఇచ్చిన శ్రమ అయి ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఎక్కడో ధూళిలో నుంచి నీ దగ్గరికి వచ్చేయలేదు.
అదేవిధంగా బాధ కూడా భూమిలో నుంచి పుట్టలేదు, మొలవలేదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే మొలిచేది ఏదై ఉందండి మనకు తెలుసు కదా. నీ చేతిలో ఉన్న ఒక చిన్న విత్తనాన్ని నువ్వు విత్తితే ఆ విత్తబడినటువంటిది మొలుస్తుంది. అది విత్తనాలైనా వృక్షాలైనా ఏదైనా కూడా మొలవడానికి కారణం విత్తనం ఉండాలి. ఇదే విధంగా ఈ బాధ నువ్వు నాటితే వచ్చినది కాదు, ఇది నువ్వు గ్రహించాలి. కాబట్టి నీకున్న శ్రమ అయినా నీకున్న బాధ అయినా నువ్వు ఏ స్థితిలో ఉండి ఈ బాధ నీ దగ్గరికి చేరడానికి కారణమై ఉందో ఆ యొక్క స్థితిని, ఆ యొక్క కారణాన్ని నువ్వు తెలుసుకున్నావు అని అంటే నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు వాక్యము ద్వారా నా కృపలో నిన్ను నేను ఆశీర్వదించి నీవున్న శ్రమలో నుంచి నేను విడిపిస్తాను, నువ్వున్న బాధలో నుంచి నిన్ను తప్పిస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఎంతసేపు మన బాధలు, మన శ్రమలు, మన కష్టాలు ఇవన్నీ ఉన్నాయి, కానీ దేన్ని బట్టి అవి మన దగ్గరికి వచ్చాయో ఎప్పుడైనా మనం ఆలోచించగలుగుతున్నామా అండి? మన నోటికి కంట్రోల్ ఉండదు, మన ఆలోచనకు కంట్రోల్ ఉండదు, అన్నిటిని మించి మన తలంపులకు కంట్రోల్ ఉండదు. ధారాళంగా మాట్లాడేస్తాం, ఎదుటి వ్యక్తి ఏమైపోతున్నారు అన్నది కూడా పట్టించుకోకుండా. ఒక్కొక్కసారి నా దేవుడు నాలోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, సర్వం చూస్తున్న దేవుడు తెలిసినవాడు నాతో ఉన్నాడు, అయినా నేను మర్చిపోయి నేను మాట్లాడేస్తున్నాను అన్న స్థితిని కూడా గమనించాం. అందుకే ఏ స్థితిలో ఈ శ్రమ నా దగ్గరకు వచ్చింది, నేనేం చేస్తే వచ్చింది ఇది? ఒకవేళ దేవుడు అనుమతి ఇస్తే దానిలో నేనేమై ఉండాలి? నమ్మకంగా ముందుకు కొనసాగాలి. ప్రార్థనలో కానీ, స్తుతించే విషయంలో కానీ, కీర్తనలు చదివే వాక్యం చదివే విషయంలో కానీ, కీర్తించే విషయంలో కానీ, ఆరాధించే విషయంలో కానీ, వాక్యము చదివే ఏదైనప్పటికీ కూడా దేవుడి సన్నిధిలో ఉండి నాకు విరోధమైనది నా దగ్గర ఉన్నప్పుడు నేను దాన్ని తొలగించుకోవడానికి దేవుని సహాయం తీసుకొని ముందుకెళ్ళాలి. అందుకే నా దేవుడు నాతో ఏమంటున్నాడు, మనతో ఏమంటున్నాడు? శ్రమ ధూళిలో పుట్టదు. కాబట్టి అది ఒకటి నీలో నుంచైనా పుట్టి ఉండాలి, లేక ఒకటి లోకానుసారంగానైనా నీ దగ్గరికి పుట్టి ఉండాలి. సో ఇవి నీ దగ్గర రావడానికి కారణం ఏదై ఉంది అని అన్నది నువ్వు తెలుసుకొని నువ్వు దేవునికి నీ భారాన్ని అప్పగిస్తే అప్పుడు ఆయన దాన్ని నీకు చూపించి సొల్యూషన్ చెప్పగలడు ఆయన. కాబట్టి ఆ దేవాది దేవుడు ఆ తర్వాత నువ్వున్న బాధ భూమిలో నుంచి మొలవదు. కాబట్టి నువ్వు బాధ తెచ్చుకున్నావంటే అనవసరమైన వాటిని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావేమో, అనవసరమైనది దేవుడు ఇవ్వని వాటిని అన్నిటినీ నీకు నువ్వే నీ ఆలోచనలతో తెచ్చేసుకొని కృంగిపోతున్నావేమో. రేపు ఇదే జరగబోతుంది, నేను ఉండనేమో, నేను చేయలేనేమో, నేను పడలేనేమో, రేపు నాకు వచ్చే పరిస్థితి ఇదే, నాకు తెలుసు, నేనే కదా కనింది, వాళ్ళు చేసేది ఇదేనేమో అని నువ్వు పిల్లల్ని కని ఉండవచ్చు. కానీ వాళ్ళకు మంచి విద్యాబుద్ధులు నువ్వు నేర్పించినా కూడా దారి తప్పిపోతున్న స్థితిలో ఉంటే నువ్వు నేను చేయాల్సిన పని దేవుని చేతులకు అప్పగిద్దాం. మన తండ్రి ఉన్నాడు కదా, ఆయన వచ్చి నిన్ను ఆశీర్వదించేటప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి శ్రమ ఏమైపోయింది? ధూళిలో నుంచి పుట్టదు, బాధ విత్తడము ద్వారా మొలవదు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా ఇచ్చి బలపరిచి ఉన్నాడని నమ్మి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిద్దాం. యేసు నామమునకే వందనాలండి. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.